పొరపాటున కూడా స్త్రీలు కాలికి మెట్టెలు ధరించేటప్పుడు ఈ తప్పులు చేయకూడదు. హిందూ సంప్రదాయం ప్రకారం ఆడపిల్లలు పెళ్లి అయిన తర్వాత కొన్ని రకాల అలవాట్లు చేసుకోవాలట. ధరించే ఆభరణాలు ప్రతి ఒక్కటి కూడా మారిపోతాయి. పెళ్లి తర్వాత స్త్రీలకు మెడలో మాంగళ్యంతో పాటు కాలికి మెట్టెలు, నుదుటిన సింధూరం, చేతికి గాజులు వంటివి తప్పనిసరిగా ధరిస్తూ నిండు ముత్తైదువుగా ఉంటారు. అయితే కాలికి మెట్టెలు ధరించే స్త్రీలు మెట్టెలు ధరించే విషయంలో కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా తీసుకోవాలని, పొరపాటున కూడా కొన్ని తప్పులను అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అయితే స్త్రీలు మెట్టెలు ధరించేటప్పుడు ఎలాంటి తప్పులను చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మాయికి లేదా అబ్బాయికి పెళ్లి జరిగే సమయంలో తన మేనమామ కాలికి మెట్టెలు తొడుగుతారు. ఈ మెట్టెలు ధరించే తప్పుడు తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు పాటించాలి. వివాహిత పెళ్లి తర్వాత ధరించే మెట్టెలు చంద్రుని సూచిస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా కాలికి రెండవ వేలిలో మెట్టెలు ధరించాలి. అయితే ఈ మెట్టెలు పొరపాటున కూడా ఇతరులకు ఇవ్వకూడదు. అలాగే వాటిని తీసి పక్కన పెట్టి పని మీద బయటకు వెళ్లేటప్పుడు పక్కన పెడుతుంటారు. కానీ ఇలా అసలు పెట్టకూడదు. పెళ్లైన వారు వెండి మెట్టెలను మాత్రమే కాలికి ధరించాలి. చాలా మంది ధనవంతులు బంగారు మెట్టెలను ధరిస్తారు. ఇలా బంగారు మెట్టెలు కాలికి ధరించడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది. బంగారులో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవిని కాలు మెట్టెలుగా ధరించడం వల్ల అమ్మవారిని అవమానించినట్టే అవుతుంది. అందుకే మెట్టెలు ఎప్పుడూ కూడా వెండివే ధరించాల్సి ఉంటుంది. బంగారు మెట్టెలను ధరించకూడదు. అలాగే ఎప్పుడూ కూడా పెళ్లి అయిన స్త్రీలు మెట్టెలు లేకుండా ఉండకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.